Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ఫిఫ్టీ ఫైవ్. నాకు ఇష్టం లేదు అంటావా? నీకు తెలుసు కదా నువ్వంటే నాకు ప్రాణమని అంటూ కన్నీళ్ళతో చూస్తుంది చిన్నగా అరిచి. హాహాహా అంటూ నవ్వుతూ ఊరికే అన్నాను లేవే, నువ్వు లేకుండా నేను కూడా ఉండలేనే. నాకు తగ్గగానే మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసుకుందాం అంటాడు. హా అంటూ ఆనందంగా అర్ణవ్ని హత్తుకుంటుంది అన్వి. ఎందుకే నేనంటే నీకంత పిచ్చి? ఏమో బావా, నాకు కూడా తెలియదు. మనసు నువ్వే కావాలి అనుకున్న దగ్గర నుండి నా పిచ్చిగా మారిపోయావు, బాగా ఎక్కేశావు అంటుంది ప్రేమగా అతని కళ్ళల్లోకి చూస్తూ. అన్విని ప్రేమగా హత్తుకొని ఇక పడుకో అంటాడు. ఒకసారి అర్ణవ్ సిట్టింగ్ పొజిషన్ చూసి తనకు ఓకే అనుకున్న తర్వాత అతని హృదయంపై తలవాల్చుకొని ఎన్నో సంవత్సరాల తర్వాత చెప్పలేనంత ప్రశాంతతతో నిద్రపోతుంది. పసిపాపలా నిద్రపోతున్న ఆమె మోము చూస్తూ అతను కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఉదయాన్నే నిద్రలేచిన శేఖర్ ఇంకా కిషోర్ పిల్లలు ఎలా ఉన్నారో అనుకుంటూ వేగంగా ఫ్రెష్ అయి కిందికి వెళ్ళిపోతారు. తలుపు తీసే ఉండడంతో లోపలికి వస్తారు. అన్వి అప్పుడే ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటికి వస్తుంది. తలుపు సౌండ్కి అర్ణవ్ కూడా నిద్రలేగుస్తాడు. అన్వి వైపు చూడగానే చిరునవ్వు నవ్వుతుంది. చిన్నగా నవ్వి తండ్రి వైపు మామ వైపు చూసి గుడ్ మార్నింగ్ అంటాడు. గుడ్ మార్నింగ్ నాన్న, ఎలా ఉన్నావు? ఫైన్ అంటూ ఇద్దరికీ ఒకేసారి సమాధానం చెప్తాడు. తండ్రిని చూడగానే మనసులో ఉన్న ఆనందం పంచుకోవాలి అని రెండడుగులు ముందుకు వేస్తుంది. అన్వి మనసు పూర్తిగా తెలిసిన అర్ణవ్ ఇలా రా అంటూ పిలుస్తాడు. వెంటనే అతని దగ్గరకు వెళ్తుంది. అప్పుడే చెప్పవద్దు అంటూ కళ్ళతోనే సైగ చేస్తాడు. అది అర్థమై సరే అంటుంది. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ అన్వికి చెప్పడంతో శేఖర్కి అర్ణవ్ గురించి జాగ్రత్తలు చెప్పి పైన రూమ్కి వెళ్తుంది అన్వి. చూడరా నీ మరదలు నా కొడుకు గురించి నాకే జాగ్రత్తలు చెప్తుంది అంటాడు శేఖర్. ఆ మాటకు అందంగా నవ్వుతాడు అర్ణవ్. కొద్దిసేపటికి డాక్టర్ వచ్చి అర్ణవ్ని చెక్ చేసి వెళ్తాడు. అంతా బాగానే ఉంది, మరో మూడు రోజులు ఉంచి గాయం మానగానే తీసుకుని వెళ్ళిపోవచ్చు అంటూ చెప్తాడు. అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. అతను అటు వెళ్ళగానే ఉమా ఇంకా అన్వి వచ్చేస్తారు ఫ్రెష్ అయ్యి. మరో పది నిమిషాలు గడవగానే మహేశ్వరి ఇంకా రమాప్రభ వచ్చేస్తారు బ్రేక్ఫాస్ట్ తీసుకొని. అందరూ తినేసిన తర్వాత కిషోర్ ఆలోచనలో పడతాడు. ఎందుకు ఇంత క్రితం అన్వి నాతో ఏదో చెప్పాలనుకుంటూ మరలా ఆగిపోయింది అనుకుంటూ అన్విని పిలవబోతాడు మాట్లాడదామని. ఇంతలో తనకు కావాల్సిన వారందరూ అక్కడే ఉండడంతో మీతో మాట్లాడాలి అంటాడు అందరి వైపు చూస్తూ అర్ణవ్. అందరూ అర్ణవ్ వైపు చూస్తారు. అన్వి వైపు చూసి అర్ణవ్ తన చేతిని చాపుతాడు. చిన్నగా నవ్వి అతని దగ్గరకు వచ్చి తన బావ చేతిలో చేయి వేసి నిలబడుతుంది. అందరూ అయోమయంగా చూస్తూ ఉంటారు. అన్వి చేతిని గట్టిగా పట్టుకుని అందరి వైపు తిరుగుతాడు.
అందరి వైపు చూస్తూ మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మంచి ముహూర్తం చూడండి తొందరలోనే అంటూ చెప్పడం ముగిస్తాడు. అందరికి అసలు ఏమని విన్నారో అర్థం కాలేదు మొదట. ఏమిటన్నావు అర్ణవ్ అంటూ మరొకసారి అడుగుతాడు శేఖర్ కన్ఫర్మ్ చేసుకోవడానికి. అందరి గుండె వేగం పెరుగుతుంది. తాము విన్నదే అర్ణవ్ చెప్పాలి అని మనసారా కోరుకుంటారు. అర్ణవ్ అన్వి ఒకరినొకరు చూసుకొని చిన్నగా నవ్వుకుంటారు. మీరు విన్నది నిజమే డాడ్, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అనగానే అందరి కళ్ళల్లో ఆనందంతో కూడిన తడి చేరుతుంది. ఇన్ని రోజులు తాము కంటున్న కల ఈ రోజు నెరవేరినందుకు అందరూ ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతారు. శేఖర్ ఉమా వెళ్ళి ఆనందంతో ఇద్దరిని హత్తుకుంటారు. చాలా సంతోషంరా, ఇది చూడటం కోసమే మేము ఇంకా బతికున్నాం అంటారు కన్నీరు కారుస్తూ. Dad, mom, don't be emotional అంటూ అనునయంగా చెప్తాడు అర్ణవ్. మహేశ్వరి, రమాప్రభ కూడా ఉద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. మెల్లిగా అందరి దృష్టి కిషోర్ గారి మీద పడుతుంది. విషయం విన్న దగ్గర నుండి ఆయన చలనం లేనట్లుగా అలాగే నిలబడిపోయారు. అన్వి వెంటనే పరుగున వెళ్ళి తండ్రిని హత్తుకొని ఏడ్చేస్తుంది. కూతురు స్పర్శతో ఈ లోకంలోకి వచ్చిన ఆయన కూతుర్ని తిరిగి హత్తుకొని వెంటనే ఏడ్చేస్తారు. అందరూ కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే అర్ణవ్ ఆపేస్తాడు వాళ్ళకి స్పేస్ ఇవ్వమని. ఎన్నో ఏళ్ల బాధ ఒక్కసారిగా బయటకు వచ్చేస్తుంది ఇద్దరికి. ఒక కూతురు పోవడం, మరో కూతురు ప్రేమను కోల్పోవడం, మోడుగా మిగిలిపోయిన కూతురు జీవితం, ఇవన్నీ ఇన్ని ఏళ్లుగా అతని మనసులో తీవ్రమైన ఆవేదన నింపేశాయి. కూతురు ఒంటరిగా మిగిలిపోయింది అని ఆయన బాధపడని క్షణం లేదు. అందుకే కూతురు జీవితంలో ఒక వసంతం వచ్చిందనగానే ఇన్నేళ్ల తన ఆవేదన ఒక్కసారిగా బయటికి వచ్చేసింది కిషోర్ గారికి. ఇంతమందిలో కిషోర్ గారు మాత్రమే భరించలేని బాధను మోశారు. మామ అన్న అర్ణవ్ పిలుపుకి తేరుకొని ఇద్దరూ దూరం జరిగి అతని వైపు చూస్తారు. ఇలా రా మామ అంటూ పిలవగానే కళ్ళు తుడుచుకొని మేనల్లుడి దగ్గరికి వెళ్తాడు. ఈ రోజుతో నీ ఆవేదనకు చరమగీతం పాడు మామ, ఇక నీ కళ్ళల్లో ఆనందం మాత్రమే చూడాలి నేను. నీ కూతురు నా ప్రాణంలా చూసుకుంటాను, ఇక బాధపడటం ఆపండి అనడంతో చిన్నగా నవ్వి తల ఊపుతూ కళ్ళు తుడుచుకుంటాడు. అన్వి వైపుకు చూసి ఆమె మొహం ఏడ్చేడ్చి ఎర్రగా అయిపోవడంతో మనసు కలుక్కుమంటుంది అర్ణవ్కి. హలో మేడం, ఇక తమరు నాన్న కూచి కాదు, నా పెళ్ళానివి, నా చుట్టూ తిరగాలి, మీ నాన్న చుట్టూ తిరగడం కాదు అంటాడు కిషోర్ వైపు చూసి చిన్నగా కన్నుకొట్టి. అర్ణవ్ తన కూతుర్ని డైవర్ట్ చేస్తున్నాడని అర్థమవుతుంది కిషోర్కి. అన్వి బొంగుమూతి పెట్టుకుని కళ్ళు తుడుచుకుంటుంది. అది చూసి అందరూ నవ్వేస్తారు. వాతావరణం ఆహ్లాదంగా మారిపోతుంది. ఎన్నో ఏళ్ల తర్వాత అందరి మనసుల్లో చెప్పలేని ఆనందం. పెద్దవాళ్ళ ఆనందమైతే వర్ణింపనలవి కానిది. మోడుగా మిగిలిపోయాయి అనుకున్న తమ పిల్లల జీవితాలు చిగురులు తొడిగేసరికి ఆ ఆనందం. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అర్ణవ్ని కంటికి రెప్పలా చూసుకుంటారు అందరూ. మూడు రోజుల తర్వాత అర్ణవ్ గాయాలు తగ్గుముఖం పట్టడంతో అందరూ డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకుని వెళ్తారు. ముందుగానే ఇంటికి వెళ్ళి అంతా రెడీ చేసి పెడతారు ఉమా ఇంకా మహేశ్వరి. అర్ణవ్ని ఇంటి దగ్గరికి తీసుకురాగానే గుమ్మం దగ్గరే ఆపేసి దిష్టి తీస్తారు. తర్వాత లోపలికి తీసుకువెళ్తారు.
సాయంత్రం వరకు ఉండి మేం బయలుదేరుతాం అల్లుడు, అన్విని కూడా ఫ్లాట్ దగ్గర దింపేసి వెళ్తాం అంటూ కిషోర్ అనడంతో అన్వి వైపు చూస్తాడు అర్ణవ్. ఆమె బాధగా అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది, వదిలి వెళ్ళడం ఇష్టం లేనట్లుగా. కొద్దిసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు అర్ణవ్. ఎవరూ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని తేల్చి చెప్పేస్తాడు అర్ణవ్. కిషోర్ కుటుంబం అర్థం కాక చూస్తూ ఉంటారు. కొడుకు అభిప్రాయం లీలగా అర్థం కావడంతో చిన్నగా నవ్వి తన వైపు చూస్తున్న కొడుకుకి తన అంగీకారం తెలుపుతాడు. తండ్రి అంగీకారం అందుకొని మరలా అందరి వైపు తిరుగుతాడు. అవును మామ, మాకు మాత్రం ఎవరున్నారు, మీరే కదా. అందరం ఇక్కడే ఉందాము. అప్పుడు మీరు కూడా రేపు పెళ్ళైన తర్వాత కూడా అన్విని మిస్ అవ్వకుండా ఉంటారు. ఆ మాట విని అన్వి మొహం వెలిగిపోతుంది. అది చూసి చిన్నగా నవ్వుకుంటాడు అర్ణవ్. వద్దురా, కూతుర్నిచ్చిన దగ్గర ఉండకూడదు అంటాడు చిన్నగా నవ్వి. బాగా ఎక్కువ చేస్తున్నావు మామ, నాకు టెంపర్ లేపకు. బయట వాళ్ళైతే భయపడినా అర్థముంది. ఇది నీ సొంత చెల్లెలిల్లు, నువ్వు ఇక్కడ ఉన్నా ఎవరేమనుకోరు అంటూ తండ్రి వైపు చూస్తాడు. ఏంట్రా నా వైపు చూస్తున్నావు? నువ్వు చెప్పి నేను చెప్పి ఇంతమంది చెప్పాలా నీ మామకు? ఎక్కువ చేస్తే ఊరుకోను అంటాడు శేఖర్ కూడా కిషోర్ వైపు గుర్రుగా చూస్తూ. ఉమ నవ్వుకుంటూ ఉంటుంది. అబ్బా ఆపండ్రా బాబు, ఇద్దరూ ఇద్దరే అంటూ భార్య వైపు తల్లి వైపు చూస్తాడు కిషోర్. ఇద్దరూ తల ఊపుతూ తమ అంగీకారం తెలపడంతో సరే మీ ఇష్టం కానివ్వండి అంటాడు. హేయ్ thank you నాన్న అంటూ పరుగున వెళ్ళి హత్తుకుంటుంది అన్వి. నవ్వుతూ కూతురు చుట్టూ చేయి వేసి నుదుటి మీద ముద్దు పెడతాడు కిషోర్. హలో మేడం, ప్రపోజల్ నాది, ఒప్పించింది నేను, thanks మాత్రం మీ నాన్నకా అంటూ చిరుకోపంగా అడుగుతాడు అర్ణవ్. Thanks బావా అంటుంది చిన్నగా నవ్వి. సరే అయితే ఇప్పుడు వెళ్ళి అంతా సెట్ చేసుకుని వచ్చేస్తాంలే అంటాడు కిషోర్. ఏమీ అవసరం లేదు, నాకు పూర్తిగా రికవర్ అయ్యాక అందరూ ఒకసారి వెళ్దాంలే, ఒకే రోజు అయిపోతుంది షిఫ్టింగ్ అంటాడు అర్ణవ్. ముద్దుల మేనల్లుడి మాటలకు ఎదురు చెప్పలేక సరే నీ ఇష్టం అంటాడు కిషోర్. నైట్ జ్యూస్ ఇవ్వడానికి అర్ణవ్ రూమ్కి వెళ్తుంది అన్వి. అన్విని చూసి ఒకసారి తన భార్య అమృత ఫోటో వైపు చూస్తాడు. నీ కోరిక ప్రకారమే నీ చెల్లిని పెళ్లి చేసుకుంటున్నాను. నీ కోరిక మాత్రమే కాదు, నేను దాన్ని ప్రేమించాను కూడా. నువ్వు కోరుకున్నట్లుగా ఇక జీవితాంతం నా పెదవుల మీద చిరునవ్వును చెదరనివ్వను. ఇప్పుడు హ్యాపీనా అంటూ మనసులోనే అడుగుతాడు ఆమె ఫోటో వైపు చూస్తూ. అమృత సంతోషంగా తన వైపు చూసినట్లుగా అనిపించి అర్ణవ్ మనసు చెప్పలేనంత ప్రశాంతంగా మారుతుంది. బావా అన్న అన్వి పిలుపుకు తేరుకొని ఈ లోకంలోకి వస్తాడు. జ్యూస్ తీసుకో అంటూ చేయి ముందుకు చాపుతుంది. అర్ణవ్ లేచి వెళ్ళి తలుపు వేసి వస్తాడు. అన్వి అర్థం కాకుండా చూస్తుంది. ఏంటి సాయంత్రం మీ బాబుకు తెగ thanks చెప్తున్నావు, చేసిందంతా నేనైతే అంటాడు ఆమె వైపుగా అడుగులు వేస్తూ. బావా నీకు కూడా thanks చెప్పానుగా బావా అంటుంది ఆశ్చర్యంగా. ఆహా, ఒకసారి వెనక్కి రీల్ వేసుకో, నీ బాబుకు thanks ఎలా చెప్పావో నాకెలా చెప్పావో అంటాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. అన్వి ఆలోచనలో పడుతుంది. తన తండ్రిని హక్ చేసుకొని thanks చెప్పడం, అర్ణవ్కు మామూలుగా thanks చెప్పడం గుర్తుకు వచ్చి బెదురుగా రెప్పలు ఆర్పుతూ అర్ణవ్ వైపు చూస్తుంది. అర్ణవ్ కన్నింగా నవ్వుతూ అన్వి వైపు చూసి కళ్ళెగరేస్తాడు. అర్ణవ్ కన్ను కవ్వింపుకి సిగ్గుతో అన్వి కనురెప్పలు వాలిపోతాయి.
Thanks చెప్పడానికి ఎంతసేపు ఎందుకో? అన్వి ఇక వదిలేలా లేడు అనుకొని గట్టిగా కళ్ళు మూసుకొని అడుగులు ముందుకు వేస్తుంది. హలో మేడం, కళ్ళు తెరు, అప్పుడే యాక్సెప్ట్ చేస్తాను అనడంతో చిరుసిగ్గుతో ముందుకు వచ్చి అర్ణవ్ని హగ్ చేసుకుంటుంది మనస్ఫూర్తిగా. Thanks బావా అంటూ. నాకు thanks అక్కర్లేదే, నీ హగ్ కోసమే అలా చేశాను, నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి అంటూ మొదటిసారి ప్రేమగా బలంగా హగ్ చేసుకుంటాడు అన్విని. ఇద్దరు కొద్దిసేపు ప్రపంచాన్ని మర్చిపోతారు. బావా జ్యూస్ అంటుంది కొద్దిసేపటికి అర్ణవ్ నుండి వేరుపడి. దొంగ మొహం, మూడ్ బ్రేకర్ వే నువ్వు అంటూ అన్వి నడుమును కోపంగా గిల్లేసి మంచంపై కూర్చొని జ్యూస్ గ్లాస్ చేతిలోకి తీసుకొని అన్విని తన ఒడిలోకి లాగుతాడు.